అనంతపురం జిల్లా మడకశిరలోని శ్రీ ఆంజనేయస్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. మాఘపూర్ణిమ సందర్భంగా స్వామివారిని వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించారు. అనంతరం శ్రీ సీతారామచంద్రుల ఉత్సవమూర్తులను కూడా చేర్చి ఆలయం చుట్టూ ఊరేగించారు. తదుపరి నయన మనోహరంగా అలంకరించిన రథంలో కొలువు తీర్చి నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత.